హాయ్ అండి, ఈరోజు నేను హోమ్ మేడ్ సోప్ తయారు చేయబోతున్నానండి. ఈ సోప్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అది ఎలా చేస్తాను, ఎలాంటి సోప్తో తయారు చేస్తాను చూపిస్తాను రండి. సోప్ తయారు చేయడానికి ఇదిగో చూడండి, ఇవి పచ్చిపాలు కొన్ని తీసుకున్నాను. ఇవి పతంజలి సోప్స్ అండి. పియర్స్ సోప్ కూడా వాడచ్చు. ఇప్పుడు మనం వాడగా మిగిలిపోయిన చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, అవి బాత్రూంలో పడి జారిపడే అవకాశం ఉంటుందని తీసి పక్కకు పెట్టుకుంటాను. ఇది పతంజలి సోపు, చాలా మెత్తగా ఉంటుంది. నార్మల్ సోప్తో కూడా తయారు చేసుకోవచ్చు. నార్మల్ సోప్ అయితే కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాంతో తురుముకొని చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని అవసరం లేదండి, ఇందులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిపాలలో ఈ ముక్కలు వేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం పుదీనా ఆయిల్ అండి కొద్దిగా వేసుకుంటాను. మాయిశ్చరైజర్ కోసము ఒక టూ డ్రాప్స్ అలా వేసుకుంటున్నాను. టూ త్రీ డ్రాప్స్ వేసాను. ఇంకా ఇందులో ఆలం వేసుకుంటాను. ఆలం అండి, ఇది మా సూపర్ మార్కెట్లో ఉంటుంది, ఇంకా అమెజాన్లో అట్లా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది స్కిన్ గ్లో అవ్వడానికి, ఇంకా స్కిన్లో ఉండేటువంటి హోల్స్ ఉంటాయి కదా, మొటిమల వల్ల వచ్చిన హోల్స్, వాటిని పూడ్చడానికి ఉపయోగపడుతుంది. ఇదిగో చూడండి, ఇంత వేసుకుంటున్నాను. ఆలం వాడడం వల్ల కూడా స్కిన్లో గ్లో వస్తుంది, మొటిమలు తగ్గిపోతాయి, హెయిర్ రిమూవ్ అవుతుంది. ఇంకా మొటిమల వల్ల వచ్చినటువంటి హోల్స్ అనేటివి పూడిపోయి మృదువుగా ఇంకా సాఫ్ట్గా అవుతుంది స్కిన్. ఇది పిప్పింటాకు పౌడర్ అండి. పసుపు ఇంకా పిప్పింటాకు, నీడన పిప్పింటాకు ఎండబెట్టినటువంటి పౌడర్ అండి ఇది. ఇప్పుడు దీనివల్ల కూడా హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది. ఆడవాళ్లకు అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదా, హెయిర్ రిమూవ్ అవుతుంది. పచ్చిపాలు ఇంకా పిప్పింటాకు పసుపు వలన హెయిర్ రిమూవ్ అవడమే కాదు, మచ్చలు కూడా క్లియర్ అవుతాయండి. మొటిమల మచ్చలు ఇంకా చిన్న చిన్న మచ్చలు, పిగ్మెంటేషన్ అయితే లేటుగా అవుతుంది, కానీ మొటిమల మచ్చలు అయితే ఫాస్ట్గా అయిపోతాయి. ఇది కూడా మోతాదుగా వేసుకుంటున్నాను. ఇప్పుడు మన సబ్బు ఎంత వేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి మోతాదుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక పావు స్పూన్ వరకు వేసుకుంటున్నాను అందాజాగా. ఫుల్ సోప్ అనుకోండి, పియర్స్ సోప్ తెచ్చుకొని ఫుల్ది వాడుకుంటే మీరు ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు ఈ పౌడరు. ఇంక ఇంతే అండి. వీటితో ఇంకా సోప్ తయారు చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకున్నానండి హీట్ చేసుకోవడానికి. చూడండి, ముందుగానే వాటర్ పెట్టుకున్నాను, వాటర్ మరుగుతుంది. ఇప్పుడు ఈ గిన్నెను డైరెక్ట్గా వేడి చేసుకోవద్దండి, ఈ వాటర్లో పెట్టుకోవాలి. వాటర్లో పెట్టుకోవడం వల్ల ఇది కరుగుతుంది సోప్ అనేది. ఎంతసేపట్లో కరుగుతుందో చూద్దాము. ఇదిగో చూడండి, కరగడం మొదలైపోయింది. చూసారా, మెల్ట్ అవుతుంది, చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇది మెల్ట్ అయి పూర్తిగా మెల్ట్ అయ్యేలోపు ఈ సోపు వేసుకోవడానికి ఒక గిన్నెలో ఆయిల్ రాసి పెట్టుకుంటాను.
ఇదిగో చూసారా, పూర్తిగా మెల్ట్ అయిపో మెల్ట్ అయిపోతుంది. ఇంకొద్ది సేపట్లో మొత్తం మెల్ట్ అవుతుంది. దీన్ని బాగా మనం వేసుకున్నటువంటి పచ్చిపాలు, ఆయిల్ ఇంకా ఈ పౌడర్ బాగా కలిసేలాగా కలుపుకుంటాను. మనం మన ఇష్టం అండి, ఎందులో మౌలు ఉంటే అందులో వేసుకోవచ్చు, లేదంటే ఈ ప్లాస్టిక్ గ్లాస్లో కానీ ఎందులో అయినా వేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత అచ్చు కరెక్ట్గా వస్తుంది. ఫుల్ సోప్ అయితే పెద్ద సోప్ వస్తుంది. ఇవి చిన్న ముక్కలు కదా, చిన్న సోప్ వస్తుందండి. ఈ సోపు వల్ల అన్వాంటెడ్ హెయిర్ పోతుంది, మచ్చలు పోతాయి, మొటిమల వల్ల వచ్చేటువంటి హోల్స్ కూడా క్లియర్ అవుతాయి, ఇంకా డెడ్ స్కిన్ కూడా పోతుంది. మనం పచ్చి పాలు వేసుకున్నాం కదా, పూర్తిగా మెల్ట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని పట్టుకారుతో తీసి చూపిస్తాను. చూడండి, చక్కటి పేస్ట్ అయిపోయింది కదా మొత్తం. పియర్స్ సోపు ఇట్లా ఇట్లాంటి సోపులు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, అలాంటి సోపులు అయితే ఈ విధంగా వేస్తే మెల్ట్ అయిపోతాయి. నార్మల్ సోప్స్ అయితే మనం కొబ్బరి తురుముతో బాగా తురుముకుని ఇదే విధంగా పెట్టుకోవాలి, అప్పుడు అవి మెల్ట్ అవుతాయి. డైరెక్ట్ సోపు వేసుకుంటే మెల్ట్ అవ్వదండి. ఇప్పుడు దీన్ని మౌల్లో వేసుకుంటాను. ఒక స్వీట్ బౌల్కి ఆయిల్ రాసుకున్నానండి. ఇదిగో చూడండి, ఈ స్వీట్ బౌల్కి ఆయిల్ రాసి పెట్టుకున్నాను కొద్దిగా. ఇప్పుడు ఇందులో వేసుకుంటాను. చిన్న సోపే అవుతుందండి, పెద్దదిగా రాదు. మనకి ఇందులో అడుగున ఏదైనా పేపర్ వేసి కూడా వేసుకోవచ్చు, రాదనుకుంటే. ఆయిల్ వేసాను కదా, వస్తుంది. ఇప్పుడు ప్లాస్టిక్ స్వీట్ బౌల్స్ ఉంటాయి కదా, వాటిలో వేసుకోవచ్చు, గ్లాసుల్లో కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇంకా చల్లారిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చక్కగా వచ్చేస్తుంది సోపు. పిప్పింటాకు అని చెప్పాను కదా, చూడండి ఇదే పిప్పింటాకు. దీన్ని పచ్చి ఆకు దొరికితే రసం లాగా తీసుకుని కూడా పోసుకోవచ్చండి. కొంచెం రసము నాకు ఎప్పుడు దొరకదని ఈ విధంగా నేను ఆకులు తెచ్చుకుని మూడు రోజుల వరకు నీడను ఆరబెట్టి తర్వాత ఎండలో ఆరబెట్టి ఇలా పౌడర్ చేసుకుని నిల్వ పెట్టుకుంటాను. అప్పుడప్పుడు ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటుంటానండి దాన్ని. ఇలా సోప్ చేసుకున్నప్పుడు వీటిలో కూడా వాడుకుంటూ ఉంటాను.
ఇదిగో చూడండి, స్వీట్ బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
చేసుకున్న సోప్ను డీప్ ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టలేదండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టాను. వేడి చల్లారిన తర్వాత చూడండి ఏ విధంగా వచ్చింది, చూసారు కదా.
ఈ విధంగా వస్తుంది. దీన్ని ప్రతిరోజు ఫేస్కి ఇంకా హెయిర్ ఎక్కడ ఉంటుందో అన్వాంటెడ్ హెయిర్ అక్కడ రాసుకుని ఒక టూ మినిట్స్ తర్వాత ఫేస్ క్లీన్ చేసుకుంటే హెయిర్ కూడా లూజ్ అయ్యి రాలిపోతుంది దాని అంతట అదే. ఇంకా స్కిన్లో ఉన్నటువంటి హోల్స్ కూడా పూర్తిగా పూడిపోతాయి. ఈ అలం వేసాం కదా, అలంకు స్కిన్లో ఉన్నటువంటి హోల్స్ను తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాదు స్కిన్ని గ్లో చేస్తుంది అలము. ఇంకా ఈ పిప్పింటాకు ఉంది కదా, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి మచ్చల మీద. ఇంకా హెయిర్ హెయిర్ను రిమూవ్ చేయడంలో ఆలం కూడా హెయిర్ రిమూవ్ చేయడంలో పనిచేస్తుంది. అందుకని నేను ఇవన్నీ కలుపుకున్నాను. ఇంకా పుదీనా ఆయిల్ వల్ల మాయిశ్చరైజర్ అవుతుంది స్కిన్, అందుకని అది వేసుకున్నాను. డెడ్ స్కిన్ తీయడానికి పచ్చి పాలు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నటువంటి ఈ సోపు చాలా బాగా పనిచేస్తుందండి. పియర్స్ సోపే కావాల్సిన అవసరం లేదు, ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి సోపులే అవసరం లేదండి. నార్మల్ సోప్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ట్రాన్స్పరెంట్గా ఉన్నవి గిన్నెలో వేస్తే వాటంతట అవే కరిగిపోతాయి. నార్మల్ సోప్స్ అయితే కొబ్బరి తురుము లాంటి దాంతో తురుముకోవాలి. తురుముకుని ఇది ఎలా చేసామో అదే విధంగా చేసుకోవాలండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. చూడండి, స్కిన్ కొంచెం ఇలా రాసుకుని తడి చేసుకుంటే ఎలాగా ఇదిగో ఈ విధంగా రాసుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుని ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, చక్కగా ఈ విధంగా రాసుకోవాలి. హెయిర్ ఎక్కడుందో అక్కడ, మొటిమలు ఉన్న చోట, మచ్చలు ఉన్న చోట, ఇంకా హెయిర్ స్కిన్లో హోల్స్ ఉంటాయి కదా అక్కడ రాసుకుని టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుందండి. నాకు ఇదివరకు మొహం నిండుగా ఉండేటివి మచ్చలు ఇప్పుడు చాలా తగ్గిపోయాయి. ఈ విధంగా చేసి వాడుతూ ఉంటే ట్వంటీ డేస్ అయిందండి నేను వాడబట్టి. మీకు కూడా చూపిద్దాము, నాకు సక్సెస్ అయింది కదా అని నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.